నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు మెంతి కూరతో పరాటాని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను అండి. మెంతి కూర తినని పిల్లలు ఎవరైనా ఉంటే ఇలా పరాటాలు చేసి లంచ్ బాక్స్లో పెట్టండి. వాళ్ళకి అన్ని రకాల పోషకాలు అందుతాయి. దాంతోపాటు లంచ్ బాక్స్ కూడా ఖాళీ చేసుకుని తీసుకొస్తారు. దీన్ని చేయడం కూడా పెద్ద కష్టమేమీ కాదండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా దీనికోసం ఒక కప్పున్నర దాకా కూడా మెంతికూరని తీసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోండి. ఇసుక అది ఉంటుంది కాబట్టి ఎక్కువసార్లే కడుక్కోవాలి. ఆ తర్వాత దీన్ని పక్కకు పెట్టుకుని ఒక రోల్లోకి ఒక అంగుళం అల్లం ముక్క, రెండు పచ్చిమిరపకాయలు వేసుకుని వీటిని కొద్దిగా మెత్తగా కాకుండా కచ్చాబచ్చగా కాకుండా మీడియంగా దంచుకోండి. అంటే ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది అండి. ఇప్పుడు వీటిని కూడా పక్కకు పెట్టుకుని ఒక ప్లేట్లోకి రెండు కప్పుల దాకా కూడా గోధుమ పిండిని తీసుకోండి. అలానే దీంట్లోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న మెంతాకుని ఇలా ముక్కలా కట్ చేసుకుని దీంట్లోకి వేసుకోండి. అలానే దీంట్లోకి ఒక గుప్పెడంత కొత్తిమీరని కూడా చిన్నగా కట్ చేసుకుని వేసుకుని మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని అలానే దీంట్లోకి ఒక టీ స్పూన్ అంత ఉప్పు, ఒక టీ స్పూన్ అంత కారం, పావు టీ స్పూన్ అంత పసుపు, అలానే ఒక అర టీ స్పూన్ దాకా కూడా వాముని చేతిలో వేసుకుని నలుపుకుంటూ దీంట్లోకి వేసుకోండి. వాము వేయడం వల్ల డైజెషన్ బాగా అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒకటిన్నర టీ స్పూన్ల దాకా కూడా నువ్వుల్ని వేసుకోండి. నువ్వులు ప్రోటీన్, కాల్షియం రిచ్ ఫుడ్ కదండి. అలానే దీంట్లోకి రెండు టీ స్పూన్ల దాకా కూడా శనగపిండి వేసుకోండి. ఒరిజినల్ మేతి చపాతీలోకి కంపల్సరీ ఇలా శనగపిండి వేస్తారు. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేలా కలుపుకోండి. దీంట్లో మనకి కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, ప్రోటీన్ ఉంది, మినరల్స్, వైటమిన్స్ అన్నీ ఉన్నాయి. ఇలా చపాతీలు అయితే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు అండ్ అన్ని పోషకాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు దాకా కూడా పెరుగును వేసుకుని ఈ పెరుగు కూడా మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకుని ఆ తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ దీన్ని చపాతీ పిండిలా కలుపుకోండి. ఇలా చపాతీ పిండిలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని బాగా కలుపుకోండి. కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలి అండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుని ఒక పదిహేను నిమిషాలు పక్కకు పెట్టుకోండి. పదిహేను నిమిషాల తర్వాత తీసుకుని మరొక నిమిషం పాటు దీన్ని బాగా కలుపుకుని ఆ తర్వాత దీన్ని చిన్న చిన్న ఉండలాగా చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత గాలి వెళ్ళిపోయి ఆరిపోకుండా ఉండడం కోసం వీటిపైన ఏదైనా మూత పెట్టుకుని ఆ తర్వాత ఒక్కొక్క ఉండని తీసుకుని వీటిని రోటీల్లాగా కానీ చపాతీల్లాగా కానీ లేదంటే పరోటాల్లాగైనా సరే ఎలాగైనా రోల్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను బేసిక్గా రోటీస్ లాగా మడతలు ఏమీ పెట్టకుండా రోల్ చేస్తున్నాను. మీరు కావాలంటే మడత పెట్టుకుని కూడా అంటే ఒకసారి ఇలా చేసుకుని దానిపైన ఆయిల్ కొద్దిగా రాసుకుని ఫోల్డ్ చేసుకుని మళ్ళీ చేసుకోవచ్చు, లేదంటే పరోటాల్లా కూడా చేసుకోవచ్చు. ఇవి ఎలా చేసుకుని కాల్చుకున్నా వీటి రుచి చాలా బాగుంటుంది అండి. ఈ విధంగా అన్నిటిని కూడా తయారు చేసేసుకోండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత ఒక్కొక్క చపాతీ వేసుకుని దీన్ని కాల్చుకోండి. ఫస్ట్ది వేసినప్పుడు ఆయిల్ కానీ గీ కానీ వేయండి, ఎందుకంటే ఇది మనం కడిగి పక్కకు పెడతాం కదండి, ఆరిపోయి ఉంటుంది కదా, అలా డ్రై దాని మీద సరిగ్గా రాదు ఫస్ట్ది. అందుకు ఫస్ట్ దానికి మాత్రం ఆయిల్ కానీ గీ కానీ ఫస్టే వేసుకుని ఇలా రెండు వైపులా కూడా బాగా కాలిన తర్వాత తీసేసుకోండి. మిగతా వాటిలన్నిటిని కూడా వేసుకుని అటు ఇటు కాల్చుకుని లాస్ట్లో కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి. కానీ వీటికి నెయ్యి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనే విషయం మర్చిపోకండి. ఇదే విధంగా అన్నిటిని మనం రెడీ చేసుకుంటే మనకి మేతి చపాతీలు రెడీ అయిపోతాయి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.